modi కుటుంబం గురించి అడపాదడపా ఆయన ప్రత్యర్థులు ప్రస్తావిస్తుంటారు. 2019 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు కూడా దీన్ని రైజ్ చేశారు. ఇటీవల కూడా ఈ రకమైన విమర్శలు వచ్చాయి. modi విధానాలపైన ప్రశ్నించవచ్చు, modi ఆలోచనలపైన ప్రశ్నించవచ్చు, ఆయన ప్రభుత్వం చేసే చర్యలపైన విమర్శించవచ్చు. కానీ వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళి ఆయన కుటుంబం గురించి మాట్లాడాల్సిన అవసరము లేదు. అది సంస్కారం అనిపించుకోదు కూడా. ఎక్కడా modi కుటుంబంలో వివాదమేమీ లేదు. ఆయన సతీమణి కూడా తనని నరేంద్ర modi ఇబ్బంది పెట్టాడని ఎక్కడా వ్యాఖ్యానించలేదు. కారణాలు ఏమో మనకు తెలియదు. ఆయన చాలా ఆయన వివాహమైన కొద్ది రోజులకే ఆయన ఆర్ఎస్ఎస్ ప్రచారకగా వచ్చేసాడు. అందువల్ల ఆయన వ్యక్తిగత జీవితానికి మనము రకరకాల అర్థాలు పెడర్థాలు తీయడం అనేది సంస్కారం అనిపించుకోదు. రాజకీయాల్లో పర్సనల్ అంశాలపైన పోరాడకూడదు. పర్సనల్ అంశాలు ఎప్పుడు ఇష్యూ అవుతాయి అంటే అది పబ్లిక్ ఇంట్రెస్ట్ అందులో ఉంటే అది ఇష్యూ అవుతుంది. అంటే ప్రజా ప్రయోజనం ఉన్నప్పుడు మాత్రమే పర్సనల్ లైఫ్ను ప్రస్తావించవచ్చు. పబ్లిక్ ఇంట్రెస్ట్, హ్యూమన్ రైట్స్, మానవ హక్కుల ఉల్లంఘన, సమాజానికి ఒక రాంగ్ మెసేజ్ పోవడము, ఇలాంటి అంశాలు కనుక సెలబ్రిటీల పర్సనల్ లైఫ్లో ఉంటే వాటిని ఖచ్చితంగా ప్రశ్నించవచ్చు, విమర్శించవచ్చు. ఎందుకంటే అది ప్రజా వ్యక్తిగతమైన అంశమే కాదు, అది ప్రజా ప్రయోజనానికి సంబంధించింది కూడా కనుక. కానీ నరేంద్ర modi కుటుంబ జీవితంలో ఎలాంటి పబ్లిక్ ఇంట్రెస్ట్ లేదు. ఎవరికైనా ఉంటే క్యూరియాసిటీ ఉండొచ్చేమో. సో అందువల్ల అలాంటి పబ్లిక్ ఇంట్రెస్ట్ లేని అంశం పైన మాట్లాడడం అనేది అది రాజకీయంగా కూడా పెద్ద లాభం ఇస్తుంది అనుకోను. ఎందుకంటే నరేంద్ర modi పలుకుబడిని కానీ, ఆయన గౌరవానికి కానీ, ఆయన కుటుంబ నేపథ్యం ఎప్పుడూ కూడా వివాదం కాలేదు, తగ్గించలేదు కూడా. అందువల్ల ఆయన వాస్తవానికి అది ఆయనకు ఆయుధంగా కూడా మారుతోంది. నాకు ఇవాళ వారసత్వ రాజకీయాలు పెరిగిన సమయంలో తమ కొడుకుల్ని, కూతుర్లను, కోడళ్లను, భార్యను నాయకులను చేస్తున్న రోజుల్లో కుటుంబము అనేది లేకపోవడం ఏం నేరం కాదు, ఒక రకమైన గౌరవం కూడా అవుతుంది. చూడండి, ఏ రకమైన స్వార్థం లేని నాయకుడు నరేంద్ర modi. ఎందుకంటే ఆయనకేం ఫ్యామిలీ అబ్లిగేషన్స్ కూడా లేవు. సో ఆయన పర్సనల్ అబ్లిగేషన్స్ లేవు అన్నది ఆయనకు పాజిటివ్ అంశం అవుతుంది. ఇప్పుడు అందుకే నాకు కుటుంబం లేదని అంటున్నారు. 140 కోట్ల భారత ప్రజలే నా కుటుంబం అని నరేంద్ర modi పవర్ఫుల్గా కౌంటర్ ఇచ్చాడు. గతంలో రఫేల్ కుంభకోణం సమయంలో కూడా చౌకీదార్ చోర్ హై అని రాహుల్ గాంధీ ఒక అట్రాక్టివ్ స్లోగన్ కాయిన్ చేశారు కాంగ్రెస్ పార్టీ. అంటే తాను చౌకీదారుగా దేశ ఖజానాకు ఉంటానని modi 2014 ఎన్నికలప్పుడు చెప్పాడు. మైనా కౌంగా కానేదుంగా అంటూ 2014కు ముందు UPA 2 ప్రభుత్వ హయాంలో జరిగిన కుంభకోణాలను ప్రస్తావిస్తూ ఆయన ఈ నినాదం ఇచ్చాడు, చౌకీదార్ అనే, నేను చౌకీదార్గా ఉంటానని. సో దాన్ని రఫేల్ కుంభకోణ నేపథ్యంలో దాన్ని ట్విస్ట్ చేసి చౌకీదార్ చోర్ హై అంటూ రాహుల్ గాంధీ పెద్ద నినాదం ఇచ్చాడు. సో దాన్ని కూడా తనకు అనుకూలంగా మార్చుకొని మైహూ చౌకీదార్ అంటూ నరేంద్ర modi దాన్ని ఒక పెద్ద ఆయుధంగా మార్చుకున్నాడు. అందువల్ల modi తో ఇలాంటి ఎమోషనల్ పాలిటిక్స్ ఆడితే, సింబాలిజం పాలిటిక్స్ ఆడితే ప్రతిపక్షాలు చతికిన పడతాయి. ఎందుకంటే Modi is a wonderful expert in that. ఏ దేశంలో బాలీవుడ్, హాలీవుడ్ నటులు కూడా modi ముందు దిగదుడిపే అంతటి సామర్థ్యం కలిగినటువంటి, జనాకర్షణ కలిగినటువంటి నాయకుడు. అంటే modi కి తెలిసినంతగా తన బ్రాండ్ను తాను ప్రమోట్ చేసుకోవడం బహుశా సమకాలీన భారతదేశంలో ఏ నాయకుడికి తెలియదు. అందువల్ల modi ని ఎదుర్కోవాలంటే పర్సనల్ లైఫ్ గురించి కాదు, పబ్లిక్ లైఫ్లో ఆయన విధానాలు ఏంటి, ఆ పార్టీ యొక్క ఆలోచనలు ఏంటి, వాటిపైన ప్రతిపక్షాలు ఎదుర్కోవాలి.